సార్కి స్వాగతం పలకవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము. దయచేసి అందరూ కూడా మీరు సీట్లో కూర్చోవలసిందిగా కూడా కోరుతున్నాం.
అయ్యగారు మీకు
4000. 500 రూపాయలు పెంచినాం, 200 రూపాయలు 2000 చంద్రబాబు చేశాడు. మేము 4000 ఇస్తా ఉన్నాం. జూలై నెల నుంచి ఇచ్చాం, ఏప్రిల్ నుంచి 1000 కలిపి మొదట 7000 రూపాయలు ఇచ్చాం. ఏ పెద్దమ్మా 7000 వచ్చినప్పుడు మీకు తర్వాత నెల నుంచి 4000 ఇస్తున్నాం. ఇంకా ఈ పెంచింది 200 నుంచి ఈరోజు 4000 దాకా చేశారంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేసింది. ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు నేను వేయించినాయి. అంగన్వాడీ సెంటర్ రోజు నేను కడితే స్లాబ్ వేసిన బిల్డింగ్ అట్నే ఆగిపోయింది. మళ్ళా అట్లా 6 ఏళ్ళు అయింది. కొత్తగా ఈ ఊర్లో పని కూడా చేయలే. ఇళ్ల స్థలాలు ఇచ్చామన్నారు, ఎక్కడో ఊరి చివరి ఇచ్చారు. ఒకళ్ళు కట్టుకున్నారు ఇల్లు, ప్రజల డబ్బులు దుబారా చేశారు.